జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మనం చేసే వీడియో దత్తక్షేత్రం నృసింహ సరస్వతి అంటే దత్తాత్రేయ స్వామి రెండవ అవతారం అయినటువంటి నృసింహ సరస్వతి ఎక్కడ జన్మించారో తెలుసుకుందాం. దత్తభక్తులకు అందరికీ తెలుసు, కానీ ఇంకెవరైనా తెలియకన్నా ఉంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు అని నేను ఈ వీడియో చేయడం జరిగింది. చెప్పాను కదా, ఏది నా అంటే నా ఆజ్ఞ ప్రకారం లేదు, స్వామి ఆజ్ఞ ప్రకారమే ఇది జరుగుతుంది అని చెప్పి నేను ఎప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు చెప్తాను. కరంజ ఆ విషయం తెలుసుకుందాం. కరంజ దత్తస్వామి అంటే నృసింహ సరస్వతి దత్తాత్రేయుడు కదా, కాబట్టి నృసింహ సరస్వతి రెండవ అవతారం ఆయన. ఆయన జన్మస్థలం కరంజ అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఆ ప్లేస్, ఆయన పుట్టిన ఇల్లు ఉంది, ఇప్పటికీ ఉంది. దాన్ని అన్ని సంవత్సరాలైనా అక్కడ ఆ మేడ మీద ఉంటుంది. దాన్ని సంరక్షించుకుంటూ వస్తున్నారనమాట, తరతరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు. అలాగే కొంచెం దూరం అక్కడే దగ్గర ఒక రెండు నిమిషాల దూరంలో గురు మందిర్ ఉంటుంది. నృసింహ సరస్వతి ఒక్కరే ఉంటారు మూర్తి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు భోజనం పెడతారు పిఠాపురం లాగే. అలాగే రూములు కూడా దొరుకుతాయి. చాలా అద్భుతంగా <clears throat> ప్రతిరోజు అక్కడ హారతులని, అలాగే ప్రదక్షిణ చేసుకోవడానికి కానీ, పైన ఏమో పారాయణ చేసుకోవడానికి కానీ, ఇవన్నీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా మొట్టమొదటి అవతారం శ్రీపాద వల్లభ స్వామి ఎక్కడ జన్మించారంటే అందరూ పిఠాపురం అని చెప్పేస్తారు. అక్కడి నుంచి స్వామి వారు అంతర్ధానం చెందిన ప్లేస్ ఏదంటే కురుపురం చెప్పేస్తారు. కాబట్టి కురుపురం నుంచి స్వామి అంతర్ధానం చెందారు కదా కురుపురంలో కృష్ణానదిలో. ఇంకా రెండవ అవతారం అంబికకు ఇచ్చిన మాట ప్రకారం అక్కడ కరంజాలో స్వామి జన్మించవలసిన అవసరం వచ్చింది. అక్కడ మాధవ శర్మ అంబిక అనే దంపతులకు స్వామివారు జన్మించారు. అందరి పిల్లలవాగా ఆ పిల్లవాడు సరే అంటే ఏడవలేదు, స్పష్టంగా ఓం అని ప్రణవ ఉచ్చరించారు. ఇంకా దాన్ని చూడడానికి చాలామంది ఇసుక వేస్తే రాలనంత జనాలు వచ్చారు. ఇంకా అలాగే ఏడు సంవత్సరాల దాకా ఆ బాలుడు అసలు మాట్లాడనే లేదు. చాలా బాధపడుతున్నారు ఆ కన్న తల్లిదండ్రి, నా బిడ్డ మాట్లాడట్లేదు అని అంటే అప్పుడు స్వామి సైగలతో చెప్తాడు, నాకు ఉపనయనం చేస్తే మాట్లాడతాను అని అని చెప్పారు. ఇంకా మాట్లాడలేదు. ఇంకా అందరూ అనుకుంటారు స్పష్టంగా ప్రణవం అయితే ఉచ్చరిస్తున్నాడు కాబట్టి మగవాడు కాదు, కాబట్టి అలాగే అన్ని వినగలుగుతున్నాడు కాబట్టి చెవిటివాడు కాదు, కాబట్టి ఈ జన్మ ఈ ఈ అబ్బాయి జన్మ ఆ జన్మ సిద్ధుడని, అలాగే అష్ట సిద్ధులు నవనిధులు ఇతనికి దాస్యం చేస్తాయని అక్కడ చూసిన పండితులంతా కూడా జ్యోతిష్కం చూసి చెప్తారు. కాబట్టి ఆ పిల్లవాడికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని చెప్పి ఆయన లీలలు ఎక్కడ చెప్పలేదన్నమాట. పిల్లవాడని ఎందుకు సంబోధిస్తున్నాను అంటే ఇక్కడ స్వామి చిన్న బిడ్డ కదా, అందుకని నేను అలా సంబోధిస్తున్నాను. అప్పుడు ఆ ఆమెకి అంబికకు పాలు లేవు, సరిగా లేవు పాలు. ఏం చేయాలి, నా బిడ్డకు పాలు లేవు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఒక దాదినన్నా మాట్లాడుకుందాం, తర్వాత ఒక పాడి గేదెనన్నా మాట్లాడుకుందాం, పిల్లవాడికి సరైన పాలు లేవు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆ పిల్లవాడు అంటే నృసింహ సరస్వతి తన తల్లి వక్షస్థలాన్ని ఒక్కసారిగా నిమురుతాడు. వెంటనే ముప్పై రెండు దారలుగా పాలు నేల మీదంతా పడ్డాయి. అలాంటి లీలలు చాలా చాలా చేశారు. కానీ ఆ లీలలని చెప్తే దిష్టి తగులుతుందని వాళ్ళు గుప్తంగానే ఉంచారు. అయినా సరే కస్తూరి వాసన ఇవన్నీ ఎలా దాగి ఉండలేవో, అలాగే భగవంతుడి యొక్క లీలలు ఎంత దాచాలన్నా దాగలేవు. సమయం ఆసన్నమైనప్పుడు తప్పకుండా వారి లీలలు బహిర్గతం అవుతాయన్నమాట. అలాంటి కోవలికి చెందిన వారి మన దత్తస్వామి రెండవ అవతారమైనటువంటి నృసింహ సరస్వతి వారు. ఇంకా ఉపనయనం చేయిస్తే మాట్లాడతాను అని చెప్పారు. పైగా వాళ్ళ అమ్మ వాళ్ళు బాధపడుతుంటే, అంబికా తల్లి బాధపడుతూ ఉంటే ఒక ఇనప ఒక ఇనప కమ్మిని తీసుకొచ్చి అక్కడ పెడితే అది ముట్టుకోగానే తాకగానే అది బంగారంగా మారుతుంది. ఇంకా కొన్ని ఇంకా తెప్పించి పెడితే <clears throat> మళ్ళీ అవి కూడా బంగారంగా మారుతాయి. అమ్మో, <clears throat> ఈ బాబు మామూలు ఆయన కాదు, సాక్షాత్తు భగవత్ స్వరూపమే అని చెప్పి నమ్మారు అక్కడున్న తల్లిదండ్రి కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ కూడా. దానిలోని భాగంగానే స్వామి వారికి ఉపనయనం చేయించారు. అందరూ తిడతారు, ఎందుకు ఉపనయనం చేయిస్తున్నారు, ఏమైనా పిచ్చా అని కొంతమంది అంటే, మనకెందుకు వాళ్ళు మృష్టాన్న భోజనం పెడతారు, హాయిగా దక్షిణ తాంబూలం అందుకోవచ్చు కదా అని కొంతమంది అనుకుంటారు. అద్భుతంగా ఉపనయనం చేస్తే అతను స్వామి అంటారు, అమ్మ మొట్టమొదటి మాట నీతోనే మాట్లాడతానమ్మా అని అని చెప్పారు. కాబట్టి మొట్టమొదటిగా తల్లితోనే భవతి భిక్షాందేహి అని చెప్పి తల్లితోనే మాట్లాడారు. ఇంకా అక్కడ నుంచి అమ్మ నేను ఇంకా నువ్వు భిక్షతోనే జీవించాలి సుమా అంటుంది ఆ తల్లి.
అయితే అమ్మ నేను భిక్షుకుని అవుతానంటే, అరే నేను ఏదో మాట వరుస కన్నాను స్వామి, నువ్వు మాటలాడక మాటలాడక ఇప్పుడు మాట్లాడితే నువ్వు భిక్షకి వెళ్ళిపోతానంటావి, భిక్షుకుని అవుతానంటావి, నీకేమన్నా భావేమేమన్నా అని ఏడుస్తే, అప్పుడు అమ్మ నీకు ఇంకో ఇద్దరు పిల్లలు పుట్టేదాకా ఉండమని ఆ తల్లిదండ్రులు అడిగితే సరే అని ఒప్పుకొని అప్పుడు తొమ్మిదేళ్ల బాలుడిగా ఉన్నప్పుడు ఇంట్లో నుంచి ఆ తల్లిదండ్రి అనుమతి తీసుకొని ఆ కరంజా నుంచి స్వామి బయలుదేరి వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి కాశీ, గయా, ప్రయాగ ఎన్నో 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 క్షేత్రాలు తిరుగుతూ అక్కడ నుంచి మళ్ళీ మంజీరకం అనే నదికి అక్కడికి వచ్చి అక్కడ చాలామంది అక్కడ కూడా ఎంతోమంది శిష్యుల్ని ఉద్ధరించి అక్కడ వాసర క్షేత్రములో అంటే బాసర వాసర పేరు, అక్కడ కడుపు నొప్పితో బాధపడుతున్న ఒక అతన్ని అక్కడ ఉద్ధరించి, అంటే చచ్చిపోతాం అనుకుంటాడు కాబట్టి సాయం దేవుడు అని అతను అక్కడికి వస్తే ఇతనికి పరమాన్నంతో కలిపిన భోజనం మృష్టాన్న భోజనం పెట్టు అని చెప్పంటే అప్పుడు సాయం దేవుడు అంటాడు, స్వామి ఇతని కడుపు నొప్పితో విలువెల్లాడిపోతున్నాడు, మరి ఇతనికి నేను అలా భోజనం పెడితే మరి ఏమన్నా అవుతుంది అంటే ఏమీ కాదు, నా మాటకు మించిన మందే లేదు అని చెప్పి స్వామి చెప్తే తమ మృష్టాన్న భోజనంతో స్వామికి కడుపు నొప్పితో ఉన్న అతనికి సాయం దేవుడు భోజనం పెడతాడు. ఇంకా అసలు కడుపు నొప్పి ఎటుపోతుందో తెలియదు అనమాట. ఇలాంటి లీలలు ఎన్నో చేశారు స్వామివారు. అక్కడి నుంచి మళ్ళీ నర్సోబావాడి, నర్సోబావాడి చాలా అద్భుతమైన ప్లేస్ అది. అక్కడ పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. అక్కడ బిల్లవట్టి, ఔదంబర్ ఇలా ఎన్నో క్షేత్రాలండి. సిరోలా అనే గ్రామంలో అక్కడంతా చుట్టుపక్కల ఎన్నో క్షేత్రాలు వెళ్ళారు. అలాగే అమరపురం వెళ్ళారు స్వామి. అమరపురం రోజు స్వామి భిక్షకి వెళ్ళేవారు. ఎక్కడి నుంచి? నర్సోబావాడి నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే. అక్కడ స్వామి భిక్షకు వెళ్ళేవారు. ఇంకా ఒక పేదవాడి ఇంటికి భిక్షకు వెళ్ళేవాడు, పైగా ఉన్నవాళ్ళ ఇంటికి కాదు పేదవాడి ఇంటికి వెళ్ళేవారు. అందరూ అనుకున్నారు ఏంటి ఇలా భిక్షకు వెళ్తున్నారు అందరిళ్ళకు అంటే అందరూ ఉండంగా ఆ పేదవాడి దొరికాడా స్వామికి అని అనుకుంటే ఉంటే ఇంకా స్వామి వాళ్ళు అవేం మాటలు పట్టించుకోకుండా అక్కడ అమర్పురం వెళ్ళేవారు. ఆ భిక్ష తీసుకొని వచ్చిన తర్వాత ముందుకు అంటే ఇంట్లో భిక్ష తీసుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు అంటే ఎంత పేదవాళ్ళు అంటే ఆ తమ్మ పాదుకులు ఉంటాయి. ఆ తమ్మ పాదాలంతా దాని ఆ కాయలు కోసి జీవనం సాగిస్తూ తర్వాత ఆ కాయలను అమ్ముకొని జీవించే అలాంటి వాళ్ళ ఇంటికి స్వామి భిక్షకు వెళ్ళారు. వస్తూ వస్తూ ఆ తమ్మపాక పీకేసి వస్తే అయ్యో స్వామికి మనం ఈరోజు ఏం అపరాధం చేశాం ఎందుకు అరే అని ఆ భార్య భర్తలు దుఃఖిస్తూ దాన్ని మళ్ళీ నాటుదాం మొదట్లో అని దాని గుణపం తీసుకొని తవ్వితే అక్కడ లంకె బిందెలు దొరికాయన్నమాట. అంటే స్వామి వాళ్ళకి అంత అష్ట ఐశ్వర్యాలని ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అంటే మన గురు చరిత్రలో అంతవరకు ఉంటుంది. కానీ శ్రీపాదవల్లభ చరితామృతంలో ఎంత అద్భుతమైన ఆ లీలలు అక్కడికిక్కడికి చాలా కనెక్షన్ ఉంటుందన్నమాట. మనం అది అర్థం చేసుకొని చదివితే చాలా అద్భుతాలు అనమాట. ఈ యొక్క శ్రీపాదవల్లభ స్వామిగా ఉన్నప్పుడు నరసావధానాలు అనమాట ఆయన. అప్పుడు స్వామి ఒకసారి తోటకూర వాళ్ళ ఇంట్లో చాలా రుచిగా ఉంటుంది అనమాట నరసావధానాల తాత ఇంట్లో. ఆ తోటకూర కావాలని స్వామి శ్రీపాదుడు అడగటం, ఆయన ఇవ్వకపోవడం, అప్పుడు మళ్ళీ ఆయన మా ఆయన యొక్క అంటే నరసావధానులు ఒకసారి చనిపోతారు. మళ్ళీ ఆయన బతికిచ్చిన తర్వాత, నాయన శ్రీపాద నువ్వు రా మా ఇంటికి వచ్చి ఇటు తోటకూర భోజనం చేయంటే, లేదు తాత నేను అడిగినప్పుడు నువ్వు చిన్నపిల్లవాడు, నేను ఎంత తింటాను, అది నువ్వు ఇవ్వలేకపోయావు. కానీ ఈ జన్మలో కనీసం నా పాద స్పర్శ అంటే నా పాదాలను ముట్టుకొని అర్హత కూడా నీకు లేదు. కానీ నా అనుగ్రహం మాత్రం నీ మీద తిండికి అలాగే వస్త్రాలకైతే లోటు ఉండదు. కానీ నీ యొక్క దారి, ఎందుకంటే నువ్వు చేసుకున్న పుణ్యస్వరూపం అంతా పోయింది, కేవలం ఈ పాప స్వరూపం మాత్రమే మిగిలింది నీలో. అది ఈ జన్మలో అయితే తీరదు, మరు జన్మలో కూడా నువ్వు దారిద్ర్యం అనుభవించిన తర్వాత కొంతకాలం అప్పుడు నేను వచ్చి నీ ఇంట్లో భుజించిన తర్వాత కానీ నీ దారిద్ర్యం పోదు అని స్వామివారు శ్రీపాద వల్లభ స్వామిగా ఉన్నప్పుడు చెబుతారు. చూడండి, నిజంగా జన్మ జన్మలకి స్వామి ఎప్పుడు మన చేయి వదలరండి. దత్తస్వామి దగ్గర ఉన్న అంటే భగవంతుడు ఎవరు వదలరు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ దత్తాత్రేయ స్వామిని గురించి ఎందుకు చెప్తున్నానంటే, మహాత్ముల గురించి ఎందుకు చెప్తున్నానంటే, దత్తభక్తి కలగడం చాలా గొప్ప అదృష్టం. అందులోనూ గురుచరిత్ర, సిద్ధమంగళ స్తోత్రం, దత్తస్తవం, అలాగే వజ్రకవచం ఇలాంటి అన్ని చదవడం మరీ మరీ మన అదృష్టంగా భావించి రోజు చేసుకుంటూనే ఉన్నాం. జన్మ జన్మలకి మన చేయి వదిలిపెట్టరండి స్వామి. నాకు చాలా గురుచరిత్ర ఆ లింక్స్ అని చదువుతూ ఉంటే నన్ను నేను మర్చిపోతానండి. ఇంత స్వామి జన్మ జన్మలకి చూడండి, అప్పుడు చెప్పిన మాటని పట్టుకొని మళ్ళీ నృసింహ సరస్వతి అవతారంలో ఉన్నప్పుడు అక్కడ పేదవాడైన అతని దగ్గరికి వెళ్ళి, ఆ పేదవాడే నరసావధానులు అనమాట, శ్రీపాదవల్లభ స్వామి దగ్గర అంటే పిఠాపురంలో అంతా ఆయన గురించి నెగిటివ్గా చెప్పే క్యారెక్టర్ అనమాట నరసావధానుల క్యారెక్టర్. మళ్ళీ ఆ నరసావధానులే మరుజన్మలో అమరపురంలో జన్మిస్తే వాళ్ళింటికి వెళ్ళి అక్కడ భిక్ష చేసి వాళ్ళ దారిద్ర్యాన్ని పోగొట్టాడు స్వామి. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, జన్మ జన్మల మనల్ని కాపాడుతూనే ఉంటాడు. గమ్యం చేరే తాక, మన గమ్యాన్ని చేర్చే తాక స్వామి మనల్ని ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టాడండి. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఈ లీల కరంజాలో స్వామి జన్మించారు. మళ్ళీ స్వామి ముప్పై సంవత్సరాల తర్వాత అమ్మ నీకు మళ్ళీ మా దర్శనం అవుతుంది అనని అంబికకు చెప్పారు. ఆమె ఏడుస్తుంది, ఎందుకు నానా వెళ్ళిపోతున్నావు అంటే, అప్పుడు ఆ తల్లి మీద తన యొక్క హస్తాన్ని ఉంచితే అప్పుడు ఆవిడికి పూర్వజన్మ అంతా స్మృతి గుర్తుకొస్తుంది. ఆయన శ్రీపాదుడు గాను ఆ తల్లిని ఆత్మహత్య చేసుకుంటూ ఉంటుంది కదా కురుపురలో, అప్పుడు కాపాడినట్లుగాను అవంతా కూడా జ్ఞప్తికి వచ్చాయి. అప్పుడు స్వామి, మా నన్ను రక్షించిన శ్రీపాదుడు నువ్వేనయ్యా, నా గర్భాన పుట్టి నిజంగా నా యొక్క భర్త వంశాన్ని పితృవంశాన్ని అందరినీ కలిపి ఉద్ధరించావయ్యా. సాక్షాత్ భగవంతుడే జన్మిస్తే ఇంకా ఏం లోటు ఉంటుందమ్మా నిజంగా. అలా చేశారు స్వామి. తర్వాత మళ్ళీ తిరిగి ముప్పై సంవత్సరాల తర్వాత ఎన్నో క్షేత్రాలు ఉద్ధరిస్తూ మళ్ళీ కాశీ అంతా తిరిగి స్వామి మళ్ళీ కరంజా వచ్చారు. అక్కడ మళ్ళీ ఆ తల్లిని తండ్రిని అందరినీ చూసి ఆ ఊరి వాళ్ళందరినీ క్షేమ సమాచారం కనుక్కొని మళ్ళీ స్వామి దేశ పర్యటనకి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడ కూడా నొర్సబాడు చెప్పాను కదా, అవన్నీ క్షేత్రాలు పన్నెండు సంవత్సరాలు నొర్సబావడిలో తపస్సులాగా చేసి అక్కడ ఎంతోమంది చనిపోయిన ఆ బాలుని బతికించారు, శాంతాదేవి ఒక కొడుకుని. ఇలా ఎన్నో చాలా లీలలు చేశారు. ఆ లీలలని కొంచెం కొంచెం చెప్పుకుందాం. రోజు నాకు ఎందుకు అనిపించింది చెప్పాలని చెప్తాను, మీకంతా వచ్చు. మళ్ళీ ఈ వీడియో ద్వారా ఒక్కసారి వింటే చాలా బాగుంటుందని అనిపించి స్వామి ఆజ్ఞతో మాత్రమే చేస్తున్నాను సుమా, ఇది నా ఆజ్ఞతో కాదు. కాబట్టి మీరు తప్పకుండా మీరందరూ వినండి. అక్కడి నుంచి మళ్ళీ స్వామి గంధర్వపురం వెళ్ళిపోయారు. అంటే గంధర్వపురం అంటే గానగాపురం వెళ్ళారు. అక్కడ కూడా చాలా సంవత్సరాలు స్వామి ఎన్నో ఎన్నో అద్భుత లీలలు అవన్నీ చేశారు స్వామి. కాబట్టి ఆ లీలలంతా కూడా రోజుకు కొంత చెప్పుకుందాం. తప్పకుండా ఈ వీడియోనైతే ఎక్కడా మిస్ కాకుండా ఖచ్చితంగా చూడండి. అందరూ గానగాపురం అలాగే కొంచెం ఇప్పుడు కురుపురం వెళ్తున్నారు, కానీ కరంజా ఎవరు వెళ్ళట్లేదు. అంటే నాకు తెలిసినంతవరకు చాలా తక్కువ అన్నమాట. దత్తభక్తులు కరంజాకి ఎందుకో అంతగా వెళ్ళడం లేదు. కానీ స్వామి పుట్టిన ప్లేస్కు తప్పకుండా వెళ్ళండి, అది చాలా గొప్ప క్షేత్రం, అక్కడ రూమ్స్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. కాబట్టి గానగాపురం అయితే ఎలా వెళ్తున్నారో స్వామి జన్మస్థలానికి కూడా ఆయన చిన్నప్పుడు చేసిన ఆ లీలలు అవన్నీ ఎంతో అద్భుతమైన ఆ పుణ్యభూమి కాబట్టి ఆ పుణ్యభూమిని మీరంతా కూడా దర్శించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కరంజాకి ఎలా వెళ్ళాలి అని కొంతమందికి అనుమానమే. మన దత్తభక్తులకి అందరికీ తెలుసు, బట్ కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. మూర్తిజాపూర్లో దిగాలన్నమాట. అంటే విజయవాడ ట్రైన్ ఎక్కితే, లేదా నెల్లూరు నుంచి నవజీవన్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, చెన్నై నుంచి వచ్చేటివి, విజయవాడ నుంచి చాలా నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి. అక్కడ ఎక్కితే మూర్తిజాపూర్ అనే ఊర్లో దిగితే అక్కడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో కరంజా ఉంటుంది. ఆటోలు చాలా ఉన్నాయండి, బస్సులు ఉంటాయి, చిన్న చిన్నగా ఆటోలు ఉంటాయి. కాబట్టి స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా దత్తక్షేత్రానికి వెళ్తే ఒక రోజు వెళ్ళి అలా వెళ్ళి చూసేసి వచ్చేట్టుగా వెళ్ళొద్దండి. ఒక రోజైనా కనీసం మూడు రోజులైనా నిద్ర చేసి అక్కడ స్వామి అనుగ్రహానికి పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.